నేత్రాయ నమః నేత్ర పూజయామి. రుద్రాయ నమః లలాట పూజయామి. ఓం శ్రీ ఐశ్వర్యాయ నమః శిర పూజయామి. చంద్రమౌళియే నమః మౌళి పూజయామి. పశుపతయే నమః సర్వంగాని రెండు చేతులతో అక్షతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. ఏ తత్వం శ్రీ కేదారాయ నమః నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి. ఓం శ్రీ ఆంబం అదంగం. ఆ దీని మీద పూజ చేయండి. మళ్ళీ మనం పెట్టాం చూడండి, 21 మూడు దారం ఉంది, దాని మీద పూజ చేయండి. ఓం శివాయ నమః. ఓం కాంతాయ నమః. శాంతాయ నమః. మహాదేవాయ నమః. ఓం త్రీం వృషభధ్వజాయ నమః. గౌరీ పుత్రాయ నమః. రుద్రాయ నమః. పశుపతయే నమః. భీమాయ నమః. ఓం త్రీం త్రయంబికాయ నమః. సదాశివాయ నమః. ఈశ్వరాయ నమః. ఓం త్రీ ఉగ్రాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. నీలకంఠాయ వేసుకోండి. పసుపు కుంకుమ గంధం వేసుకోండి. ఏతత్వం సప్తో దేవతాభ్యం ధ్యానం సమర్పయామి. అనంతరము శివజ్ఞాన్ని పొందుతారు. అందుచేత అందరూ కూడాను జాతి మత వర్ణ భేదములు లేకుండగా నియమ నిష్టలతో ఈ వ్రతాన్ని చేయాలి అని కథ చెప్పి ఆ క్రమాన్ని వివరింపసాగాడు. ఎలా అంటే, పరమ పవిత్రమైన శ్రీ కైలాస పర్వత శిఖరాన శ్రీ పరమేశ్వరునాడు పార్వతీ సమేతముగా ప్రథమ గణాలు, మునిగణాలు, కుబేర వర్ణ ఇంద్రాది దిక్పాలకులు, నారద తుంబుర అగస్త్య మహత్యములు సేవిస్తూ ఉండగా కొలువు తీరి ఉన్నారు. అప్పుడు సభలో సదాశివుని ప్రేరణ వల్ల నారదాది ఋషులు గానము చేశారు. మనోహరముగా పాడుతూ ఉంటే వారి గానానికి తగిన విధముగా రంభాదులు నాట్యము చేశారు. ఆ నాట్యాన్ని రంభ యొక్క నాట్యము పరమశివునకు ఆహ్లాదం కలిగించింది. ఆ సమయములో పార్వతి ప్రథమ గణానికి చెందిన భృంగీగిరుడిన మహాభక్తుడు శివుణ్ణి అనుమతి పొంది సభలో ఉన్న వారందరికీ నవ్వు పుట్టే విధముగా వికట నాట్యము చేశారు. ఆ నాట్యాన్ని చూసిన వాళ్ళు, సభలో ఉన్నవాళ్ళు అందరూ కూడా నవ్వుచూ ఆ నవ్వులకు పర్వత గృహాలు మారుమ్రోగాయి. పరమశివుడు సంతోషముతో, భృంగిగిరీటి, నీ నృత్యము భంగిమలు బాగున్నాయి, నాకెంతో ఆనందము కలిగింది అంటూ అతని మీద ఎంతో దయ చూపించాడు. తన వికట నాట్యముతో అందరి మన్ననలను పొందారు. భృంగిగిరిడి పార్వతీదేవి వీడిన పరమశివుణ్ణి ఇలా చెప్తున్నారు.
ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. ఆ విధముగా చేయడం వల్ల జగన్మాత అయిన పార్వతికి బాధ కలిగింది. ఆమె ఆ విధముగా చేయడానికి గల కారణం ఏమిటని తన భర్తను అడిగింది. అప్పుడు సదాశివుడు మందహాసము చేస్తూ, దేవి, బ్రహ్మజ్ఞానులు నీకు మృక్కారు, వారికి నీతో పని లేదని చెప్పారు. ఆ మాటలిన్న పార్వతికి కోపం వచ్చింది. తాను శక్తి స్వరూపిణి, సర్వసృష్టికి తానే ఆధారము అని భావిస్తూ ఉండడం వల్ల తాను శివుణ్ణి విడిచిపెట్టి తన శక్తినంతటినీ ఆకర్షించుకుంది. ఆ పురాణ దంపతులు ఒకరికి ఒకరు దూరం అవ్వడం వల్ల వియోగాన్ని మూలముగా చిక్కశూన్యముగా కనిపిస్తున్నారు. దేవతలు వేడుకున్నప్పటికీ అంబిక శాంతించకుండా కైలాసాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆమె చివరకు గౌతమాశ్రమాన్ని చేరుకుంది. ఆశ్రమములో ఆమెకు ఎవ్వరూ కనిపించలేదు. అందుచేత గౌతముడు వస్తాడని దృష్టితో అక్కడ ఉండిపోయింది. హోమానికి పనికొచ్చే సమిధలు, దర్భలు, పండ్లు మొదలైన వాటిని అడవిలో సేకరించుకుని గౌతముడు తిరిగి తన ఆశ్రమానికి వస్తూ తన ఆశ్రమాన్ని చూచి ఆశ్చర్యపోతూ, ఏమిటి ఈ వింత, నా ఆశ్రమం ఇంత తేజావంతముగా కనిపిస్తుందేమిటి అనుకుంటూ ఆశ్రమానికి ప్రవేశించి జగన్మాతను పార్వతీదేవిని చూచి అతిథి పూజలు చేసి ఆమె రావటానికి గల కారణాన్ని అడిగాడు. ఆమె తన దుఃఖానికి గల కారణాన్ని చెబుతూ అతను కూర్చోమని చెప్పి, ఓ భగవంతుడా, యోగ్యులందరి చేత పూజలు కొని ఆ పరమేశ్వరుని యొక్క అర్ధాంగము నాకు ఏ విధముగా లభిస్తుందో అటువంటి వ్రతాన్ని నాకు చెప్పండి అని అడిగింది. సర్వజ్ఞాను గౌతమ మహర్షి కొంత తడువు ఆలోచించి అమ్మ కోరిన కోరిక ప్రసాదించి కేదారేశ్వర వ్రతాన్ని చేయాలి, ఈ కోరిక నెరవేరుతుంది అని చెప్పారు. అప్పుడు పార్వతి తన వ్రతాన్ని ఏ విధంగా చేయాలి వివరింపమని అడిగింది. గౌతమ మహర్షి పరమేశ్వరుని ప్రార్థించి వివరాలు చెప్పడం ప్రారంభించారు. ఆశ్వీజ శుద్ధ అష్టమి నాడు వ్రతాన్ని చేయాలి. శుచిగా ఉండి తెల్లని పట్టువు కానీ లేక నూలుపోవు కానీ 21 పేటలు నూలు చేతు కంకణం కట్టుకోవాలి. ఆ రాత్రి ఉపవాసం ఉండి బ్రాహ్మణ భోజనము చేయాలి. అది మొదలు అమావాస్య వరకు ప్రతిరోజు కేదారేశ్వరుని పూజిస్తూ ఉండాలి. ఆ వ్రతము చేసే పద్ధతి ప్రకారము ప్రతిదినము ఉదయాన్నే లేచి శుచి అయి త్రోవలో ధాన్యాన్ని రాసిపోసి దాని మీద ఒక పూర్ణకుంభాన్ని ఉంచి దాని 21 నూలు పోగులతో చుట్టి దాని మీద తెల్లని పట్టుది కానీ తెల్లని వస్త్రాన్ని కానీ శక్తిని అనుసరించి నవరత్నాలు కానీ బంగారాన్ని కానీ వెండి కానీ వీని అందు గంధ పుష్ప అక్షతలతో పూజ చేయాలి. అలాగే చేశాం. ఆ కలశాన్ని పూజించిన తరువాత 21 మంది బ్రాహ్మణులు పిలిచి కాళ్ళు కడిగి పీట మీద కూర్చుండబెట్టి పురోహితులకు ముందుగా పూజ చేసి తర్వాత బ్రాహ్మణులు 21 మందికి పూజించాలి. ఆ తర్వాత కేదారు దేవుని ఆహ్వానం చేసి షోడశోపచారములు పూజలు చేస్తూ గోధుమ పిండితో చేసిన 21 నివేదన చేయాలి. అలాగే నివేదన జరిపించారు.
పాయసాన్ని, రసాన్ని, పాలు, పెరుగు, నెయ్యి, తేనె మొదలైన వాటిని విధముగా రకాల పండ్లు నైవేద్యం, తాంబూల నీరాజన మంత్ర పుష్పాలతో స్వామికి స్తుతించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాలు ఇచ్చి సంతోషపరిచి వ్రతాన్ని పూర్తి చేసినట్లయితే కేదారేశ్వరుడు సంతోషించి సకల దేవతలతో వచ్చి నీకు స్వదేహములో అర్ధాంశాన్ని ఇస్తాడని చెప్పారు. గౌతమ మునీంద్రుడు చెప్పిన విధముగా జగన్మాత పార్వతి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసిన వారు వ్రత సమాప్తి గావించి సమయములో పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన శరీరములో సగభాగము ఆమెకు ప్రసాదించాడు. పార్వతి పరమేశ్వరుని అర్ధ శరీరాన్ని పొంది ప్రతి వ్రతక్షేమాన్ని కాంక్షించి ఈ వ్రతము చేసిన వారికి కోరికలు తీరినట్లుగా వరం ప్రసాదించమని అడిగింది. సదాశివుడు సరే అన్నాడు. కానీ శివభక్తుడైన చిత్రాంగుడు గంధర్వుడు వ్రతాన్ని ప్రచారం చేయాలని సత్సంకల్పముతో నందేశ్వరుని అనుగ్రహం పొంది ఉజ్జయిని నగరానికి చేరుకుని ఆ దేశపు రాజైన వజ్రదంతికి వ్రత విధానము దాని మహిమ చెప్పి వ్రత ప్రభావం వల్ల ఆ రాజు చక్రవర్తి అయ్యాడు. ఆ పట్టణంలో ఇద్దరు వైశ్యకన్యలు ఉన్నారు. వారు వ్రతం గురించి తన ఆచరించాలని సంకల్పముతో తాము తండ్రి అనుమతి అడిగారు. అతడు నిరుపేద అయి ఉండటం వల్ల ఆ ప్రయత్నం మానుకోమని చెప్పారు. కానీ ఆ బాలికలు తాముకు ఏమి ధనము సమకూర్చనక్కరలేదు, అనుమతిస్తే చాలు అని చెప్పి అనుమతి పొందారు. వారి సంకల్పానికి శివుడు ఆనందించి వారికి కావలసిన పూజ ద్రవ్యములు దొరికే విధముగా అనుగ్రహం చేశాడు. వారిద్దరూ కూడాను ఒక మర్రి చెట్టు కిందకు పోయి మొదట కంకణము కట్టుకొని యథావిధిగా వ్రతము ఆచరించారు. కానీ శివుని అనుగ్రహం వల్ల వారు మంచి రూపాన్ని, దీర్ఘ ఆయువుని, తరిగిపోని సంపదని పొందారు. వాళ్ళ పెద్దమ్మాయి పుణ్యావతి ఉజ్జయిని రాజునకు, చిన్నమ్మాయి భాగ్యావతి చౌళాదేశపు రాజునకు వివాహం చేసుకున్నారు. వీరి మూలముగా అయితే పుణ్యావతి భాగ్యవతులు తండ్రి కూడాను భాగ్యవంతుడయ్యాడు. కొంతకాలానికి ధనమదనముతో భాగ్యవారి వ్రతాన్ని చేయటం వల్ల అశ్రద్ధ చూపించింది. తత్ఫలితముగా ఆమెను ఆమె కుమారును ఏదో ఒక సాకుతో మహారాజు ఇంటి నుండి తరిమివేశాడు. భాగ్యవతి చేసేది లేక అడవుల వెంట తిరుగుచు వాకబోయిన ఇంటి చేరుకొని తన కుమారుని విషయం చెప్పి నీ పెద్ద తల్లి దగ్గరికి పోయి ధనము తీసుకుని రమ్మని చెప్పింది. ఆ బాలుడు తన పెద్ద తల్లి చెప్పిన విషయాన్ని చెప్పి ధనాన్ని తీసుకుని వస్తూ ఉంటే దారిలో కేదారుని మహిమ వల్ల ఆ ధనాన్ని దొంగలు దోచుకున్నారు. రెండు మార్లు చేసిన వ్రత ప్రయత్నం కూడా ఆ బాలుని చెందిన ధనాన్ని దొంగలు దోచుకున్నారు. ఆ బాలుని విచారానికి జాలిపడి కేదారేశ్వరుడు, నాయనా, నా వ్రతాన్ని ఉల్లంఘించిన వారికి నా ధనము పొందే అర్హత ఉండదు.
అన్నారు. ఆ మాటలు విన్న బాలుడు తిరిగి వెళ్ళి పుణ్యావతికి తన విన్న మాటలు గురించి చెప్పాడు. అప్పుడు ఆ బాలుని చేత వ్రతము చేయించి అమ్మను కూడా ఈ వ్రతము చేయమని చెప్పు ధనాన్ని ఇచ్చి పంపించింది. అతనికి మార్గమధ్యములో పూర్వము 2 సార్లు పోగొట్టుకున్న ధనం కూడా కనిపించింది. ఆ ధనరాశులతో తల్లి దగ్గరికి చేరుకుని జరిగిందంతా చెప్పారు. భాగ్యవతి తన తప్పుదనాన్ని గుర్తించి కేదారేశ్వరుని క్షమారూపణ చెప్పుకొని భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని చేసింది. అయితే ఈ వ్రతాన్ని చేసినట్లయితే 61 మారులు అంటే 61 సంవత్సరాలు ఈ వ్రతాన్ని చేయాలి. మీరు ఎన్ని సంవత్సరాలు చేశారో మనసులో గుర్తుంచుకోండి. అలా చేసిన వారు కేదార్నాథ్ అనుగ్రహం వల్ల తిరిగి తన భర్త యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖముగా ఉంటారు. ఈ వ్రతాన్ని గౌతమ మునీంద్రుడు పార్వతీదేవికి ఉపదేశించడమైనది. ఏ పర సుఖాలు కోరిన వారు వ్రతాన్ని ఆచరించి మేలు పొందుతూ ఉంటారు. ఈ వ్రతమహిమ విన్నవారికి, చదివిన వారికి ఆ సదాశివుడు, ఆ కేదారేశ్వరుడు, ఆ మహాదేవుడు అన్ని సంపదలు ఇచ్చుతూ సకల కోరికలు నెరవేర్చుతూ సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇస్తూ స్కాందానేకంఠే వ్రత సంకల్పం సమాప్తం. ఏతత్ మంత్రస్య కేదారేశ దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు, అఖండ లక్ష్మీ సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, సంపూర్ణ పరిపూర్ణాయురారోగ్య ప్రాప్తిరస్తు. తదాస్తు. అమ్మ.
ఆర్కర్పూరం.
అక్షతలు పువ్వులు చేతులు.